డైరెక్ట్గా కన్సైన్మెంట్లు కన్సైన్మెంట్లు రైస్ మిల్లర్ల దగ్గర నుంచే కాకినాడ పోర్టుకి తరలి వెళ్ళిపోయినాయి. ఈయన ఇందులో పెట్టేటువంటి బియ్యాన్ని ఎండియు వెహికల్స్ ద్వారా కలెక్ట్ చేసినటువంటి బియ్యాన్ని తీసుకెళ్ళి నిదానంగా దాంట్లో రీఫిల్ చేస్తున్నారు. ఇది ఈ చక్రం ఇలాగ ఎక్కడ బ్రేక్ అయిపోయిందంటే అధికారం మారిన తర్వాత ఈ చక్రం బ్రేక్ అయిపోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. నాతో కూడా నలుగురు ఐదు మంది ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి వాస్తవాలు పరిశీలించినట్టయితే నాకు నిజమే అనిపిస్తుంది. కాటా తేడా ఉంది, ఆయన మాటకే వద్దాం. మరి ఇరవై టన్నుల లారీ లోపలికి వచ్చినప్పుడు కాటా తేడా ఉంటే ఇరవై రెండు టన్నులు రావాలి. బయటికి వెళ్ళింది ఇరవై రెండు టన్నులు అనుకున్న మీరు మీరు అనేది అదే కదా. అలాగే ఒక బస్తా బియ్యం యాభై కేజీలు బియ్యం ఉందనుకోండి, ఇరవై టన్నులు లోడ్ చేస్తే నాలుగు వందల బస్తాలు లోడ్ చేస్తారు కదా. నీ గుమస్తాలు అందరూ ఉన్నారు కదా. పూర్తి బాధ్యత గోడౌన్ నిర్మించిన యజమానులదే, ప్రభుత్వానికి సంబంధం లేదు దాంట్లో. నీ నాలుగు వందల బస్తాలు నీ గోడౌన్ నుంచి లోడ్ అయితే నాలుగు వందలు ఇంటూ యాభై వేసుకుంటే నీకు ఇరవై టన్నులు లోడ్ అక్కడ తేడా వస్తే ఆ వెహికల్లోనే నీకు తెలిసిపోద్దిగా. దీనికి ఎంత సేటు అక్కర్లేదుగా, నీ సంవత్సరాల తరబడి అక్కర్లేదుగా. నీకు వాళ్ళ బండిలో ఎన్ని బస్తాలు లోడ్ అయ్యి వెళ్ళింది ఇంటూ మల్టిప్లై చేసి బ్యాగ్ ఎంత అని కొడితే అప్పుడు తేలిపోతుంది కదా. ఏదో మచ్చిపూసి మారాడిగా చేసేసి అయిపోద్ది అనుకున్నాడు ఆయన. మీడియా బలంగా ఉండటం వల్ల బందర్లో ఇవన్నీ కూడా వెలికి వచ్చింది తప్ప లేకపోతే అసలు ఇది ఇంత రచ్చ జరిగేదే కాదు. ఇవాళ ఇలా గనక ఇది ఇది క్రెడిట్ అంతా కూడా మీడియాకే చెందింది తప్ప మాకెవరికి కాదు. దొంగ పట్టాల గురించి ఎన్నికల ముందు మేమంతా కూడా జనవరి ఎనిమిదో తారీఖున అప్పుడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం. ఫిర్యాదు చేస్తే ఆయనే పెద్దగా పట్టించుకోవాలి. తర్వాత మార్చి నెలలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. రాత్రిపూట మా మంత్రి గారు ధర్నాలో కూర్చుని స్వయంగా ఆయనే రాత్రి రెండు గంటల కూర్చుంటే ఇప్పుడున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు ఆ రోజు వచ్చి పన్నెండు తర్వాత వచ్చేసి ఈ పట్టాలన్నింటిని మూట కట్టుకుని సీలేసి తీసుకెళ్లారు. ఆ రోజు జరిగింది ఏంటంటే ఆవిడ వచ్చింది సుమారుగా పన్నెండు తర్వాత వస్తే పదకొండు గంటలకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అప్పుడు డిపిఆర్ఓ అక్కడ ఎటువంటి ఆధారాలు లేవు, జాయింట్ కలెక్టర్ గారి విచారణలో తేలింది అని చెప్పేసి డిపిఆర్ఓ అసలు ఆవిడ రానే రాలేదు. ప్రెస్ నోటు ఆ రోజు ఆయన రిలీజ్ చేశాడు రాత్రి పదకొండు గంటలకి. ఆవిడ వచ్చింది పన్నెండు బావుకి. నేటి వరకు ఆ డిపిఆర్ఓ మీద చర్య తీసుకున్న పాపాన్ని లేదు, అక్కడ వదిలేసేయండి. తర్వాత మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు ఎనిమిదిన ఇప్పుడు కలెక్టర్ గారికి నేను రాతపూర్వకంగా కంప్లైంట్ చేశాను. అయ్యా ఇలాగ దొంగ పట్టాలు గతంలో ఇచ్చున్నారు, మరి వాటి మీద యాక్షన్ ఏం తీసుకున్నారని చెప్పేసి అంటే ఆయన తిరిగి నాకు ఒక ఎండార్స్మెంట్ ద్వారా ఇరవై ఒకటి తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగున నాకు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇదిగోండి, ఈ దొంగ పట్టాలు చేసినటువంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటున్నాము, దానికి గాను సీసీఎల్ఏకి రాసాము, సీసీఎల్ఏ నుంచి అనుమతి రాగానే వీరి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి నేను మరలా తిరిగి పది పది రెండు వేల ఇరవై నాలుగున నేను మరొక ఫిర్యాదు ఇచ్చాను. ఏమండి, దొంగ పట్టాలని మీరే ఒప్పుకుంటున్నారు, మరి ఆ దొంగ పట్టాలు ఇష్యూ చేసిన తర్వాత ఏ అయితే దొంగ పట్టాలు మీరు చెప్పు చెప్పే ఒప్పుకున్నారో ఆ పట్టాలని తిరిగి సేకరించాలి కదా. పబ్లిక్ దగ్గర నుంచి ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదు? దొంగ అని మీరు చెప్పేసిన తర్వాత వాటిని వెనక్కి తీసుకోవాలి కదా. అలాగే ఆ దొంగ పట్టాలు ఎక్కడ ముద్రించారు, ఆ సంతకాలు ఎవరే, వీటన్నిటి మీద కూడా రెవెన్యూ విచారణకే తెలియదు కాదు, అది పోలీస్ కేసు పెట్టి విచారణ చేయాలా. అసలు అటు ఊసే లేదు. తర్వాత స్వయంగా ఈ పేర్ని నాని గారు చాలా దమ్ముగా మాట్లాడాడు ప్రెస్లో. ఎస్, పేర్ని నాని దమ్ముగా పట్టాలు ఇచ్చాడు పేదవాడి కోసం అన్నాడు. నేను రోడ్లో ఇచ్చాను చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. ఒక ప్రెస్ మీట్లో స్వయంగా ఆయన చెప్పాడు, నేను ఒప్పుకు నేనే ఇచ్చాను, రోడ్లో నేషనల్ కాలేజ్ దగ్గర వంద అడుగుల రోడ్లు దాంట్లో పోతే మిగిలిన పట్ట సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రోడ్లో పట్టాలు ఇవ్వకూడదు, అవన్నీ దొంగ పట్టాలని చెప్పి ఆయనే పంచాయని చెప్పి ఒప్పుకున్నాడు. ఎందుకు ఆయన మీద క్రిమినల్ కేసు బుక్ చేయడానికి ఏ అధికారులకు అంత భయపడుతున్నారు? జిల్లా ప్రధాన అధికారులే చర్యలు తీసుకోలేకపోతే కింద స్థాయి వాళ్ళు ఏమి చేస్తారు? ఈయన నాని గారి భార్య తరపున కట్టినటువంటి గోడౌన్లో కొన్నటువంటి స్థలం విలువ అంతా కలిపితే పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందలు, రెండు ఎకరాల నలభై సెంట్లలో వీరు గోడౌన్ కట్టుకోవడం జరిగింది. పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కిమ్మత్తు గల భూమిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో తనఖా పెట్టి సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో లోన్ తీసుకున్నారు. వీళ్ళు ఈ ఆస్తులన్నీ కొన్నదే ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో కొన్న ఒక సంవత్సరంలో కొన్నటువంటి ఆస్తులకి పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల విలువ గల ఆస్తులకి రెండు కోట్ల రూపాయలు స్టేట్ బ్యాంక్ లోను మంజూరు చేసింది. తర్వాత వీరు పోనీ ఈ అగ్రిమెంట్ మాకు ఆదాయం వస్తుంది అని చెప్పేసి చెప్తాకి ఈ అగ్రిమెంట్ అయింది వీళ్ళు ఇరవై మూడు ఎనిమిదిన రెండు వేల మూడో సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సివిల్ సప్లైస్తో అగ్రిమెంట్ అయ్యారు. వీళ్ళ అగ్రిమెంట్ అవ్వక మునిపే స్టేట్ బ్యాంకు వీళ్ళకి ఏ రకంగా లోను ఏ ఆదాయం ఉందని చెప్పేసి వీళ్ళకి ఎంత మంజూరు చేసింది? ఎవరికైనా ఇస్తారా సామాన్య మానవులకి? సామాన్య మానవులు ఎవరికైనా సరే ఇంతంత అమౌంట్ లోన్ అమౌంట్లు ఇస్తారా బ్యాంకు వారు? పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు విలువ గల ఆస్తికి రెండు కోట్ల రూపాయలు లోన్ ఏ రకంగా మంజూరు చేశారు? దీని మీద బ్యాంక్ అధికారులు కూడా వివరించి లేదు. అలాంటి టెక్నిక్స్ ఏమన్నా ఉంటే యూత్కి చెప్తే వీళ్ళు కూడా రకరకాలుగా వృత్తులు చేసుకుని వీళ్ళు కూడా వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచుకునేటువంటి ఇది కూడా వస్తుంది. ఎందుకంటే అలా ఎలాగ లోన్ అవైల్ చేయగలిగారు? మామూలు వాళ్ళకి రాదు కదా. వాళ్ళు ఇల్లు కట్టుకున్నామని చెప్పి స్టేట్ బ్యాంక్ చుట్టూ తిరిగితే ముప్పై దెబ్బలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తారు. ఇంకా గమ్మత్తైన విచిత్రంగా ఏంటంటే ఈయన మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున స్థలం కొనుక్కుంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండుకే అంటే ఆరు రోజులకే నాలా పర్మిషన్ ఇచ్చేశారు.
రిజిస్టర్ ఆఫీస్ నుంచి మనం డాక్యుమెంట్ బయటికి రావాలంటేనే కనీసం మూడు నుంచి నాలుగు రోజులు పడుతుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయినా మనకు ఆడ స్కాన్ చేసి ఇవ్వాలంటే కనీసం మూడు రోజులు పడుతుంది. మీరు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ విచారించినా పడుతుంది. మరి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఐదున కొన్నారు, ముప్పై ఏడో తారీఖుకి ఈయనకి నాలా నుంచి పర్మిషన్ వచ్చేసింది. అంటే ఎంత వాయు వేగంగా ఈ వ్యవస్థలు ఆయన కోసం పనిచేసినాయి, ఈయన దోసుకు తింటాకి ఏ రకంగా సహకరించారో దీన్ని అన్నిటి బట్టి అర్థమవుతుంది. దీని మీద స్టేట్ బ్యాంక్ అధికారులు కూడా వాళ్ళు ఎలా ఇచ్చారో ఒకసారి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క లోన్ డాక్యుమెంట్లు వెరిఫై చేసుకోవాలి.